A few moments later.
పోనీ, ఏం కాదు. పద. నీ సెల్ టార్చ్ పెట్టుకో, సెల్ టార్చ్ పెట్టుకోరా. దా, ముందుకు వస్తావా? నేను పోనా ముందుకు? నువ్వు ముందరకు వస్తావా? నేను పోనా?
నువ్వు.
ఆ? ఇదే పాడుబడ్డ ఇల్లు అని.
ఇదే ఆ పాడుబడ్డ ఇల్లు. చూద్దాం, చూద్దాం రండి.
పా. పా.
ఇక్కడ భయంకరంగా ఉందని కొంతమంది అంటుంటే విన్నాం, కానీ ఇక్కడ ఏం లేదు, ప్రశాంతంగానే ఉంది. ఇంకా రెండు రూమ్లు ఉన్నాయి, చూసినాక మీకు చెప్తా.
దా, బ్యాక్ రా, లోపల పో, లోపల పో. పక్కకు. దా. అవతల.
మీరు వీడియో తీసిరా బాబు మీరు? నేను కట్ చేయి బాబాయ్, నాకు గుర్తుంది.
Clipping, direct continue video.
నేను కట్ చేస్తా వీడియో.
ఇది ఇక్కడ అంతగానో భయంకరంగా ఏం లేదు.
ఇక్కడైతే భయంకరంగా ఏమీ లేదు, ఉత్తినే ప్రశాంతంగా మంచిగానే ఉంది రూమ్స్ అన్ని.
పాడుబడ్డ ట్యాంక్ ఉంది, చూపెడా
ఇక్కడ పక్కన ఇంకో ఇల్లు కూడా ఉన్నది.
ఏది?
ఇక్కడ నుంచి దారి ఉందా? లేదు.
ఇల్లు ఉంది పాప ఏడ?
ఉన్నది, ఇంకోటి ఉంది.
ఏడ? ఇక్కడనే పక్కన ఇంకో ఇల్లు ఉంది, చూద్దాం పదండి.
నడుచుకుంటా పా. అంతా పడబడ్డ ఇల్లు చూద్దాం అనేసి వచ్చినాం. తర్వాత చూద్దాం లోపల పోయి. ఇది ఎప్పుడు కూలిపోద్దో, ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి ఏమీ తెలియదు. చూద్దాం రండి, రండి చూద్దాం. ఇక్కడ ఏదో ఉంటుందని అందరు చాలా వరకు భయపడ్డారు. చూస్తే క్వార్టర్ సీసాలు, స్టఫ్స్, చిప్స్ ప్యాకెట్లు, మూలిదార్ ప్యాకెట్లు ఉన్నాయి ఇక్కడ. రండి చూద్దాం. ఇక్కడ ఏదో అరే ఏంద్రో అమ్మ దెంపదేగా ఇల్లు ఎవడో ఏదో ఉంటుందని చెప్పేసి గుంత కూడా తోడినారు.
కొంత
చూడండి, ఇళ్ళ ధనం ఉందనుకుంటారు, మరి ఏమనుకున్నారో తెలియదు. మొత్తం గుంత మొత్తం తోడినారు, ఇలా చేసి పెట్టిర్రు. చూద్దాం ఇంకా మనకి ఏమైనా విచిత్రంగా ఏమైనా కనిపిస్తాయో. జనాలు ఇవాళ రేపు చాలామంది ఉంటున్నారు, పాడపడ్డ ఇళ్ళ బంగారం ఉంటుంది అది ఇది అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. కానీ అంతా దండగా ముచ్చట్లు. అందరూ మూఢనమ్మకాలకు పోకండి, చేయకండి. చూడండి, ఈ పాడపడ్డ ఇంట్లో ఏదో ఉంటుందని చెప్పేసి అనుకుని వచ్చి ఇంత పెద్ద ఇంట్లో ఇంత పెద్ద గుంట తీసినారు. చూడండి, పక్కన ఇంత పెద్ద మట్టి పోసారు. వాళ్ళకు మూఢనమ్మకాలకు వాళ్ళకి అర్థం కావట్లేదు. అదే ఉంటే వాళ్ళకు వాస్తు బాగాలేక ఇల్లు ఖాళీ చేసి పోయి ఎక్కడో బతుకుంటూ చేసుకుంటూ ఉన్న వాళ్ళు. ఇగో ఇక్కడ కూడా ఇంకో గుంత తీసినారు. అది ఎప్పుడు ఎలా చేసిరో ఏం సంగతి ఎవరికి ఏం తెలియదు. చూద్దాం, ఇంకా మనకు విచిత్రంగా మనకు కంటికి ఇంకేమైనా కనిపిస్తాయా చూద్దాం. చూడడానికి ఇల్లు ఉన్నది కానీ ఈ ఎట్లా అయిందనేది ఎవరికి తెలియదు. కనీసం మనం ఈ వీడియో తీస్తున్నాం అనే సంగతి కూడా మనం ఇంతవరకు ఇల్లు ఓనర్ కూడా మనం కన్సల్ట్ అవ్వలేదు, చేయలేదు, మాట్లాడలేదు వాళ్ళని కూడా.
ఈ ఇల్లు ఓనర్ ఎవరు కూడా మనకు తెలియదు. కాకపోతే ఏంటంటే పడవపడ్డ ఇల్లు అని చెప్పేసి మనం వీడియో తీయడం స్టార్ట్ అయింది. ఇదే ఫస్ట్ వీడియో మనం ఇక్కడ నుంచి తీయడం. చూద్దాం ఇంకేమేమి ఆపిస్తో, ఏమేమి చూద్దామో చూపిస్తాము అని చూడండి మీరు కూడా రండి. అక్కడ చూస్తే పెద్ద గుంట, ఇక్కడ చూస్తే ఇంకో చిన్న గుంట, ఆ పక్క రూమ్లో చూస్తే మరో గుంట. ఇన్ని గుంటలు తీసుకుని పోతురు జనాలు. ఏం మారుతుర్రు నాయన, మారే లోకం కూడా లేరు మీరు, మారే పరిస్థితులు కూడా లేరు. అందరు జనాలు 100 రకాలు చెప్తారు. 100 రకాలు చెప్పినంత మాత్రాన, 10 మంది 10 మాటలు చెప్పినంత మాత్రాన ఈడ ఏమీ ఉండదు. వాళ్ళ పరిస్థితి బాగాలేకనా, వాళ్ళ ఆచారం బాగాలేకనా పోతారు, వేరే కాడ ఇల్లు కట్టుకుని ఉంటారు. ఎందుకంటే ఇంకా చుట్టుపక్కల ఏ ఇల్లు ఉండదు, ఏమి జరగదు. ఎందుకంటే ఇక్కడ ఉండలేక జనాల మధ్యలో ఉండాలన్న ఆలోచనతోటి ఈ ఇల్లు ఖాళీ చేసి పోయి ఉన్నారు. అందరి మధ్యలో ఉండడం కొరకు ఇల్లు ఖాళీ చేసి పోయారు. దానికి ఇక్కడ ఏదో ఉందని చెప్పేసి నలుగురు నాలుగు రకాల మాటలు చెప్పడం వల్ల వచ్చేసి ఇక్కడ ఇది ఉంది అది ఉంది అని చెప్పేసి ఇళ్ళకు రాకుండా ఎవరు చూడకుండా ఉండడం, ఇళ్ళ భయంకరంగా ఏదో ఉందని చెప్పి బయటకు పబ్లిసిటీ చేయడం ఇలా జరిగిపోతుంది. కాకపోతే ఇక్కడ ఏమీ లేదు. కాకపోతే ప్రశాంతంగా ఉంది ఇల్లు. వాళ్ళ కుటుంబ సభ్యులు కాక ఇక్కడ ఉండలేక ఒంటరిగా ఇల్లు ఉండడం వల్ల వాళ్ళు ఉండలేక వెళ్ళిపోయారు. వేరే ఊర్లో ఎక్కడో ఉంటున్నారు అని తెలిసింది. కాకపోతే వాళ్ళు ఎవరో కనుక్కుంటాం, తర్వాత వీడియోలో కూడా కనుక్కొని వీడియో తీసి పెడతాం. చూద్దాం ఇంకా మనకి ఇంకేమైనా కనిపిస్తాయేమో చూద్దాం. ఇంకా చూస్తూ ఉండండి. ఇక్కడ ఇంకేమేమి అవుపిస్తున్నాయో చూపిస్తాను, రండి చూద్దాం. ఇక్కడ ఇంత విశాలమైన ప్రదేశంలో కూడా అక్కడ చూడండి ఇల్లు ఎలా ఉన్నదో. స్లాబ్ ఇల్లు ఎప్పుడో పురాతన కాలంలో కట్టిన ఇల్లు ఇది. అప్పటికి కట్టినాక కూడా ఇంత పౌరు పట్టి కూడా ఇల్లు ఇంత గట్టిగా ఉంది. ఈ కొనకేదో ఇట్లా కూలిపోయింది, కానీ ఇంత విశాలంగా ఇప్పుడు కాలంలో కట్టినట్టు ఇల్లులు గట్టిగా ఏవి కూడా ఉండవు. ఇప్పుడు చూడండి ఇల్లు ఎలా ఉన్నదో. ఇప్పుడు కట్టిన కాలంలో, ఈ రోజుల్లో కట్టిన కాలంలో ఇల్లు ఇలా ఉంటే చూపిస్తాను. ఇంత గట్టిగా కూడా ఎక్కడ కూడా ఉండదు. అప్పుడెప్పుడు వెనకట మన తాత కాలంలో కట్టిన ఇల్లులు కాబట్టి ఇలా ఉండడం, ఇంత గట్టిగా ఉండడం, స్టాండర్డ్గా ఉండడం. చూడండి ఇంత మందం ఉంది ఇల్లు గోడ. మినిమం ఈ సైడ్కి వచ్చి చూస్తే నా మూరడికి ఎక్కువ ఉంది. అంటే ఇంత బారుంది ఎడల్పు, ఇంత బారుంది ఎడల్పు. ఇంత ఎడల్పుతోటి ఇప్పటి రోజుల్లో ఎవరైనా ఇల్లు ఇలా కట్టగలుగుతారా ఇంత స్టాండర్డ్గా? ఇక్కడ కూడా చూద్దాం, దర్వాజా పెట్టే కాడ చూడండి.
ఇక్కడ చూడండి, మూరెడు ఉంది. అంటే మూరెడు అంటే ఎంత వెడల్పు ఉంటుందో మీకు కూడా చూసుకోండి, మనకు అంతగానో ఏం తెలియదు. మూరెడు ఉంది. ఇంత డిస్టెన్స్ తోటి, ఇంత వెడల్పు తోటి ఒక దర్వాజా పెట్టే దగ్గర ఇంత గట్టిగా కట్టడం అంటే ఈ రోజుల్లో చాలా కష్టం. అప్పటి రోజుల్లో కట్టి చేసిన ఇల్లులు కాబట్టి ఇంత స్టాండర్డ్గా ఉంది. ఎంత గుద్దినా కానీ ఇంత చెక్కు చెదరని ఇల్లులు. అది ఇప్పుడు కట్టిన ఇల్లులు ఒక 5-6 సంవత్సరాల తర్వాత ఊరికనే కూలిపోతాయి, గట్టిగా గుద్దితే, బలంగా గుద్దితే. సారీ, నేను గుద్దితే కాదు, బలంగా ఉన్నోడు గుద్దితే కూలిపోయేది. అలాంటి ఇల్లులు కడుతున్నారు ఇప్పుడున్న జనరేషన్లో, ఉన్న పరిస్థితుల బట్టి, వాళ్ళ స్తోమతని బట్టి ఇల్లులు కట్టుకున్నారు. అది అలా ఉన్నది. చూడండి, అప్పుడు కట్టిన ఇల్లులు చూస్తే ఇది సిమెంట్ కూడా కాదు, సిమెంట్ తోటి కట్టిన ఇల్లులు కూడా కాదు, మట్టితోటి కట్టిన ఇల్లులు ఇవి. మట్టితోటి కట్టిన ఇల్లుకు స్లాబ్ పోసిరు, స్లాబ్ పోసి చేసిరు. ఎంత స్టాండర్డ్గా ఉందంటే సిమెంట్ తోటి కట్టినా కానీ ఇంత స్టాండర్డ్ లేదు. కాబట్టి చూడండి, ఇక్కడ కూడా ఇంచు కూడా పగిలినట్టు, పగిలి పడినట్టు కూడా ఎక్కడ కూడా ఏం లేదు. చూడకపోతే ఇగో ఇక్కడ ఒక కడ పంపించినారు. ఇల్లు మొత్తం పేరు మీద ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇక్కడ పంపించింది నాకు ఇల్లు పగిలినట్టు, గోడ పగిలినట్టు ఎక్కడ కూడా లేదు. ఈ ఇల్లు మొత్తం పేరు మీద చెక్ చేస్తే ఇక్కడ తప్పిస్తే ఎక్కడా లేదు. రండి ఇక బయలుదేరి బయటకు వెళ్ళి ఇంకా చుట్టుపక్కల చూద్దాం. ఇలాంటి నిర్మానుష్యమైన ప్రదేశంలో ఇలాంటి ఇల్లులు రెండు ఉన్నంత మాత్రాన, ఇలాంటి రెండు ఇల్లులు ఉన్నంత మాత్రాన ఇక్కడ ఏదో ఉన్నాయి, ఏవో జరుగుతున్నాయి, ఎలాంటివి ఏమో అవుతున్నాయి అని చెప్పేసి అనుకొని ఇలాంటి ప్రదేశాలకు రాకుండా ఇలా జరుపుకుంటూ పోతూనే చేస్తున్నారు చాలామంది. అలా మూఢనమ్మకాల వల్ల, మూఢనమ్మకాలు అసలు నమ్మొద్దు. ఉంటాయి కొన్ని పరిస్థితులలో, మన పరిస్థితులు బాగాలేక జరగడం వల్ల మనకు అది అవుతుంది ఇది అవుతుంది అని చెప్పేసి అనుకుంటాం. కాకపోతే ఇక్కడ జరిగేది ఏం లేదు, ఎలాంటిది ఏమీ జరగదు. మనం నమ్మకమే మనకు బలహీనాన్ని బట్టి మనకు అనుకూలంగా మనం నడుచుకోవాలి. కానీ ఎవడో ఏదో చెప్పిండో నాకు అక్కడ ఏమో జరుగుద్ది అని చెప్పేసి అనుకొని మనం అక్కడ పోకుండా చేయకుండా ఉంటాం. కాకపోతే అలాంటివి మీరు ఎవరు నమ్మొద్దు, జర దయచేసి అర్థం చేసుకోండి. ఇలాంటివి వచ్చిన ప్రాంతాల్లో కూడా ఏదో ఉందనుకోను, అది మన మూర్ఖత్వం అవుతుంది. ఎవరు కూడా ఇలాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు అది ఉన్నది ఇది ఉన్నది అని చెప్పేసి మీరు ఎలాంటి భ్రమ పడొద్దు. అది మన భ్రమ అనేది మనకు భయాన్ని అనేది భయంకరంగా చూపిస్తుంటుంది. మనం పండుకునే టైంలో కూడా, పండుకునే టైంకు మనకు అదే మనం అక్కడికి వెళ్ళినాం, అక్కడికి వెళ్ళడం వల్ల ఇక్కడ అదేమో ఉన్నది నా ఎమ్మట వచ్చింది అని చెప్పేసి మనం ఆలోచించుకుంటూ పండుకుంటాం. పండుకున్నంత మాత్రాన అది మన దగ్గరకు వచ్చేది ఏం లేదు, చేసేది ఏం లేదు. మన భ్రమనే మనకు బలహీనత, మనకు ఏదైనా ఆరోగ్యపరంగా ఉండడం కూడా అనారోగ్యం చేస్తుంది. మనం అనుకుంటాం మనకి ఇట్లా ఎంత యాక్టివ్గా ఎంత ఏమంటారు ఫిట్గా ఉన్నా కూడా ఇక్కడ మనకి ఏదో ఉందని చెప్పేసి మనం చేస్తుంటాం. కానీ ఇక్కడ ఏమీ ఉండదు. మనం అనుకున్నంత మాత్రాన మనకు ఏదో అయింది అనుకుంటాం, కదా అక్కడ ఏం జరిగేది ఏం లేదు. కానీ ఇక్కడ ఉన్న పరిస్థితిని, ఇక్కడ ఉన్న భయంకరంగా ఉంటుంది కాబట్టి భయంకరంగా ఉన్న ఇల్లు దగ్గర పోయి మనం భయపడాల్సిన అవసరం లేదు. దయచేసి అర్థం చేసుకోండి. ఆడ మనం భయపడ్డదాన్ని బట్టి మనకు భయం తగ్గట్టు మనకు మన ఆలోచన అనేది మన భయాందోళనగా చేస్తుంటుంది. అలాంటి ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇంకో విషయం కూడా చూపిస్తాం, ఇంకోటి దారి కూడా చూపిస్తాం. మెయిన్ రోడ్డుకు వచ్చే దారిలో చూపిస్తారా అండి. చూడండి, నిర్మానుష్య ప్రదేశంలో నైటు వచ్చి ఇలా తిప్పేసుకోవడం జరుగుతుంది, ఇలా తీసేసుకోవడం జరుగుతుంది. వాళ్ళ మూఢనమ్మకానికి ఇలా అందరూ బలైపోతుంటారు, ఇలా జరుగుతుంటుంది. ఎవడు ఏం చేస్తాడో కూడా ఎవరికి ఏం తెలియని పరిస్థితులు. ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళ మూఢనమ్మకాన్ని బట్టి ప్రతి ఒక్కరు ఇలా చేసుకుంటున్నారు. కానీ మన తలరాత అనేది మంచిగా ఉంటే ఎవడు ఏ చేతబడులు చేసినా ఎలాంటి వశీకరణలు చేసినా కానీ ఎవడు ఏం పీకేది ఏం లేదు. నా బొచ్చు ఊసిపోయినంత ఇలువ కూడా కాదు ఎవడు ఏం చేసినా కానీ. కాకపోతే ఇలాంటివి నమ్మకూడదు, అర్థమవుతుందా? ఇలాంటివి నమ్మకూడదు అసలే. దయచేసి అర్థం చేసుకోండి.
మా బాబాయ్ చెప్పింది అయితే విన్నారు కదా, అలాంటి మూడు నమ్మకాలు అన్నీ నమ్మకండి, అన్ని మూడు నమ్మకాలు. మాదారంకి వెళ్ళి ఇంకా ఊట్కూరు బాట కాడికి వెళ్ళి అట్లా నడుచుకుంటూ వచ్చినాం. కానీ ఒక్కరైతే లిఫ్ట్ అయితే ఇస్తలేరు. మా ఊరు దాకా నడుచుకుంటూ పోవాలి.
లేదు. జై హింద్.